ॐ श्री महासरस्वती मातये नमः।
చేసుకుని జలాధివాసం చేశాం. మామూలుగా మనమందరం కూడా తిరుపతి క్షేత్రాన్ని దర్శనం చేసి ఉంటాం కదా. తిరుపతిలో స్వామివారికి నానా విధమైన కైంకర్యం, కైంకర్యం అంటే పూజ. ఆ కైంకర్యాన్ని కూడా సుప్రభాత సేవ నుంచి ఏకాంత సేవ దాకా ప్రతిదీ కైంకర్యమే భగవంతుడికి. అయితే ఒక రోజున ఏకాంత సేవ పూర్తయిన తర్వాత అందరూ కూడా తలుపులు తాళాలు వేసుకుని అక్కడి నుంచి బయటకు వచ్చారు. ఒక పెద్ద కథ ఇది, కవీశ్వరుడు కాళిదాసు వారు చెప్పిన పెద్ద కథ. ఒక రోజున తాళాలు గొల్లెలన్నీ కూడా వేసుకొని లక్క సీలు వేసి వెళ్ళిపోతారు అక్కడి నుంచి. అలా వెళ్ళిపోయిన తర్వాత వెంకటేశ్వరుడు ఒక్కడే ఉంటాడు ఆ దేవాలయంలో, ఇంకెవరు ఉండరు. వెంకటేశ్వర స్వామి ఒక్కడే ఉంటారు. ఒక జ్యోతి వెలుగుతూ ఉంటుంది, మిగతా జ్యోతులన్నీ కూడా శాంతం చేస్తారు, వారికి ఇబ్బంది అవుతుంది అని. అలాంటి వెంకటేశ్వర స్వామి ఏదో ఒక మాట వింటూ ఉన్నాడు. ఎలాంటి మాట వింటున్నాడంటే దుఃఖం వింటున్నాడు ఆయన వెంకటేశ్వర స్వామి. స్వామి గంభీరంగా ఎవరున్నారు అక్కడ అంటున్నారు. దేనికి అంటే భగవంతుడు ప్రత్యక్షంగా మనుషులు కనిపించాలి అంటే మనుషుల కళ్ళు నశింపజేయబడతాయి అని. అంత ఏకాంత దృష్టిలో భగవంతుడిని చూడాలి. వారి శరీరం అంత తేజస్సుతో ఉంటుంది అని అర్థం. అంత తేజస్సుతో భగవంతుడి యొక్క శరీరం కనిపిస్తూ ఉంటుంది మనకి అని అర్థం. అలాంటి భగవంతుడు ఎవరక్కడ, ఎందుకు ఏడుస్తున్నారని భగవంతుడు అడుగుతున్నాడు. కానీ పొరపాటున కూడా ఒక్కరు కూడా బయటకు వచ్చి చెప్పట్లేదు. ఆ ఏడుపు ఎవరు ఏడుస్తున్నారో స్వామి 4 సార్లు 5 సార్లు అడిగారు, ఎవరికి అర్థం కాలే. సరే, ఆ భగవంతుడు కూడా ఇంక ఇది కాదు, ఎవరో ఏడుస్తున్నారని ఆ భగవంతుడే ఒక రూపాన్ని ధరించి, మాయా రూపాన్ని ధరించి ఆ విగ్రహం నుంచి బయటికి వచ్చి అంతా చూస్తారట తిరుపతిలో ఆ దేవాలయం చుట్టూ. ఎవరు కనిపించలేదు అక్కడ. మళ్ళీ ఏడుపు వినిపిస్తోంది స్వామికి. ఎవరు ఏడుస్తున్నారు, మీ బాధ ఏంటి అని భగవంతుడే అడుగుతున్నాడు. అప్పుడు ఏడుస్తున్న దాన్ని గమనించాడు. ఏం ఏడుస్తుందయ్యా అంటే స్వామి ముందు ఉన్న గడప ఏడుస్తుందట. స్వామి ముందు ఉన్న గడప ఏడుస్తోంది. ఎందుకు ఏడుస్తున్నావు తల్లి, ఏమి బాధ నీకు, ఏమొచ్చింది నీకు అంటే, స్వామి నాకు ఒక దుఃఖం మిగిలిపోయింది, అది మీతో నేను విశదీకరిస్తాను వినండి అని చెప్పారు. ఏమని చెప్తుంది ఆ గడప అంటే, అయ్యా నువ్వు రాయే నేను రాయే, నాకు నీకు తేడా ఏముంది? నీకేమో పంచామృతాలు పోస్తున్నారయ్యా, నన్ను అందరూ తొక్కుకుంటూ పోతున్నారయ్యా, నీకు నాకు తేడా ఏమిటి? ఆ తేడా నాకు సవిస్తరంగా తెలపవయ్యా అని ఆ గడప వెంకటేశ్వర స్వామిని అడిగింది. అలా అడగగా స్వామి చెబుతూ ఉన్నారు, నీకు నాకు చాలా తేడా ఉంది అని అంటే, గడప ఏమి తేడా స్వామి, నేను నల్లరాయే నువ్వు నల్లరాయే, మరి తేడా ఎక్కడుంది స్వామి అని అంటే, మామూలుగా మనం శిల్పాచారుల దగ్గరికి వెళ్తే, ఈ కథంతా కూడా శిల్పాచారుల యొక్క చరిత్ర.
శిల్పాచార్యుడు అంటే చెక్కేవాడు. ఒక గడప చెక్కాలి అంటే ఎంతసేపు పడుతుంది మనకి? ఖచ్చితంగా 2 రోజులు 3 రోజులు. ఒక అందమైన విగ్రహాన్ని చెక్కాలి అంటే కొన్ని సంవత్సరాలు పడుతుంది. ఒక అందమైన శిల్పాన్ని చెక్కాలి అంటే కొన్ని సంవత్సరాలు పడుతుంది. ఆ శిల్పాన్ని చెక్కడానికి కూడా శిల్పాచార్యుడు ఏం చేస్తాడు అంటే ఆ విగ్రహాన్ని తీసుకెళ్లి ముందుగా తగలబెడతాడు. విగ్రహం లోపల ఏదైనా పురుగు ఉంటుంది. మీరు పూర్వంలో అమరశిల్పి జక్కన గారి సినిమా చూసి ఉంటే వాళ్ళ మనవడు చెక్కితే ఒక విగ్రహాన్ని, ఆ మనవడు ఆ విగ్రహం లోపల కప్ప ఉంటుంది. ఏది? కొండ లోపల కప్ప. ఆ కప్పకు కూడా భగవంతుడు నైవేద్యం ఇస్తూ ఉంటాడు ఆ మహానుభావుడు. ఎవరు? పరమశివుడు. ఆ లోపల కొండలో దాగున్న కప్పకు కూడా ఆహారాన్ని సమకూరుస్తూ ఉంటాడు. కాబట్టి వారు అన్నదాత పరమశివుడు అని అర్థం. అట్లాగా ఈ శిల్పాచార్యుడు దాన్ని చెక్కడం కోసమై ఆ శిల్పాన్ని తీసుకువెళ్ళి ముందుగా పెద్ద మంటల్లో వేస్తాడు. అలా వేసిన తర్వాత ఇలా కొడితే టొల్లని సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ వచ్చిందంటే ఓహో నేను విగ్రహం చెక్కవచ్చు అని అక్కడ పరీక్ష చేస్తాడు. వెంకటేశ్వర స్వామి చెబుతూ ఉన్నాడు, నిన్ను చెక్కడానికి మాత్రం ఒక 2 సార్లు నీ మీద సుత్తి ఉలి పెట్టి కొట్టారమ్మా, నన్ను మాత్రం అలా కాదు తల్లి, నా మీద శిల్పాచారుడు ఎక్కి తొక్కి వాడి యొక్క ఉమ్ము మూసి నా మీద తొక్కుతూ ఉంటాడు. కాబట్టి ఇంత పరీక్ష చేస్తున్నాడు నన్ను వాడి శిల్పాచార్యుడు, నన్ను చెక్కాలంటే తగలబెడుతున్నారు, ఇంత సమస్య ఉంది నాకు, కాబట్టి నన్ను ఇలా పూజ చేస్తున్నారు. మళ్ళీ గడప అడుగుతోంది, ఇంకేమి స్వామి, ఇంత ఇది ఒక్కటే కదా నీకు కష్టం, ఇంకేం కష్టం ఉంది అని అడిగారు ఆ గడప. ఆ గడప మళ్ళీ చెప్తూ ఆ వెంకటేశ్వర స్వామి చెబుతూ ఉన్నాడు, సరే ఈ శిల్పాచరణ నన్ను చక్కగా ఒక రూపాన్ని తీర్చిదిద్ది బ్రాహ్మణ చెంతకి ప్రతిష్టకు పంపిస్తే ఆ బ్రాహ్మలు కూడా నాకు శిక్ష వేస్తున్నారు అని ఆ వెంకటేశ్వర స్వామి చెప్పాడు. ఏమి శిక్ష వేశారయ్యా నీకు మళ్ళీ బ్రాహ్మలు? వాళ్ళు ఏం శిక్ష వేయరు కదా, వాళ్ళు చక్కని మంత్రాలు చెబుతారు, నేను ఎత్తిన నీళ్లు పోస్తారు, పన్నీరు పోస్తారు, సెంటు పోస్తారు, మరి ఇంకేమిటయ్యా నిన్ను శిక్ష వేయడం అంటే? శిక్ష కావుటే ఏమిటండి, నన్ను తీసుకెళ్లి ఎవరైనా శిల్పాచారులు తయారు చేసిన తర్వాత నన్ను తీసుకెళ్లి ఒడ్లల్లో పెడతారయ్యా, నన్ను తీసుకెళ్లి ఆ ఒడ్లు నా మీద సుంకుగా మారి నాకు దురద పెడుతుంది, మరి అది కూడా నాకు శిక్షించినట్టే కదా, బ్రాహ్మణులు చెప్పగా నన్ను అలా చేశారు కదా. ఇది కాకుండా జలాధివాసం చేస్తాను. నిన్నటి రోజునంతా నీళ్ళలో పెట్టినాం. ఎందుకు నీళ్ళలో పెట్టాలి అంటే ఆ దేవతలకి ఏదైనా మనకు తెలియకుండా టంకం వేసి అతికించి ఉంటే ఆ టంకం పగిలిపోతుంది అని అర్థం కోసమే దేవతల్ని వారిని పరీక్షించడం కోసం అంతసేపు నీళ్ళలో పెడతాం మనం. అంటే దాదాపు 14 గంటలు 16 గంటలు నీళ్ళలో పెట్టాలి దేవతల్ని. దేనికి అంటే విగ్రహం ప్రతిష్టాపనకి పనికి వస్తుందా పనికి రాదా అని పరిశీలన కోసం ఆ దేవతల్ని దాంట్లో పెట్టాం. అక్కడ నెగ్గింది, నెగ్గి చక్కగా అక్కడ పరీక్ష చేశారు. ఈయన చెప్తున్నాడు ఎంత చివికిపోతుంది. అలాంటి స్థానంలో ఉన్న భగవంతుని తీసుకువెళ్ళి 16 గంటలు ఎందుకు పరీక్ష చేస్తున్నామంటే ఈ దేవతలు భూమి సూర్యచంద్రులు ఉన్నంత వరకు కూడా ఉండవలా. ఈ ఒడ్లు దేనికి కారకం అంటే సుంకుకి కారకం, దురదకి కారకం. మీరు ఒడిమళ్ళ చేనులో మధ్యలో పోతే చిన్నగా వేడిగాలి తగులుతూ ఉంటుంది, శాఖం ఎక్కువ వరిగడ్డి. కాబట్టి అలాంటి ఒడ్లలో పెట్టడం ద్వారా ఉష్ణ టంకం అనే ఒక టంకాన్ని అతికించి ఉంటే ఆ టంకంతో విచ్ఛేదం అవుతుంది విగ్రహం. మరి అదొక పరీక్ష. కాబట్టి మీరు ఎవరైనా ఎప్పుడైనా ఒక కత్తెరతో ఒడ్లు
ఆపో జనకథాజనః ఇది సంస్థాప్య దధిదుర్వా హరిద్రకుంకుమాక్షతయ అభ్యర్చ్య కృతమంగళ సౌభాగ్య ద్రవ్యాన్ని.
వంగు వంగు. అట్లా ఆంజనేయ స్వామికి వెనక. స్వామి, ఓ స్వామి, లింగంకై. కలశం కలశం.
అమృతాయ సోమతి విశ్వవాగస్తుత్తమాన్
పావకాస్థానాభిషేకస్యోనాభవంతో యాసా దేవాదేవక్షయాన్.
పంచవింశతి.